హాయ్ హలో, అందరూ బాగున్నారా? ఈరోజు మేము జగ్గయ్యపేట పనికి వెళ్తున్నాం. పోచంపల్లి టు జగ్గయ్యపేట. మన జగ్గయ్యపేటలో కొత్తగా ఛత్రపతి శివాజీ మహారాజు గారి విగ్రహావిష్కరణ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు పనికి అయితే వచ్చేసాం. ఈరోజు ఇవాళ ఇటుక పిల్ల మోయాలి. ఇటుక పిల్ల మోసి బాక్సులు పోయాలి. ఈ లోపల ఖాళీగా ఉంటుంది ఎందుకని మమ్మల్ని ఇటుక పిల్ల మోపిస్తున్నారు. మా మేస్త్రి అలా మాట్లాడుతున్నారు. కంకర ఒకరు మోసారు, ఇసుక ఒకరు మోసారు, కలిపేస్తున్నారు. ఏదైనా ఫస్ట్ పనిలో మటుకి నా చెయ్యి పడాల్సిందేనండి. ఇప్పుడు మనం కంకర దేనికైతే రెడీ చేస్తున్నామో ఇప్పుడు ఆ బాక్సులు పోయటానికి రెడీ చేస్తున్నాం కాబట్టి బాక్సులు కూడా వచ్చేసి ఇప్పుడు బాక్సులు మోసి మనం పోసిన స్టార్టర్లో పుట్టింగ్ లాగా నిలబెట్టాలి. ఈ బాక్సులు 5 అడుగులండి. చాలా అంటే చాలా బరువు ఉన్నాయి. మాకు డబ్బా లేకపోతే దీన్ని ఇలాగా గోడకేసి రుద్దేసి అలా చింపేస్తున్నాం. వాటిలోని ఇలా నిలబెట్టాలి. దానికి నట్లు బిగించి ఇలా మొత్తం ఇలా చేసి మాలైతే ఇలా ఉండాలి. మొత్తం రెండు మిక్స్ అయిపోవాలి. ఆఖరికి బాక్సులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మా మేస్త్రీలు మమ్మల్ని ఎక్కడ ఏం చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ మేము ఇటుకలు మోసేయాలి. బాక్సులు ఉదయం మొదలు పెడితే 10ంటికి, సాయంత్రం 3:30 అయిందండి. ఇప్పుడు ఇటుకలు మోసుకోవాలి. మినిమం ఇద్దరి మీద 1500 ఇటుకలు మోయండి, అప్పుడు ఇంటికి రాండి అని చెప్పాడు మా మేస్త్రి. ఈ ఇటుకలు అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇటుకలో ఇటుక ఇటుక పెట్టి కొట్టినా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది కేసర టోల్ గేట్ దగ్గర దొరుకుతాయి అంట ఈ ఇటుకలు.
ఇటుకలు కూడా ఆల్మోస్ట్ మోసేసాం, మొత్తం కంప్లీట్ అయిపోయింది ఈరోజు వర్క్ అయితే. మొత్తం 3000 ఇటుకలు ఒక ట్రక్కుకి వచ్చాయి. వాటిలో 1500 ఇటుకలు మోసాం దరిదాపు. మా మేస్త్రి మాకు చెప్పిన పని అయితే ఆల్మోస్ట్ కంప్లీట్. ఇలా బాక్స్ ఇలా నింపేసాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.